పన్నీర్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇది ఆరోగ్య పన్నీర్ అండి. కొంచెం అంత పర్ఫెక్ట్గా లేదు. దీన్ని నేను వేరే పన్నీర్ తెస్తుంటే కానీ ఇప్పుడు ఇది నాకు అంత బాగా అనిపించట్లేదు. ఫస్ట్ టైం తీసుకొచ్చాను ఆరోగ్య పన్నీరు. బాగుంది, టేస్ట్ బాగుంది, కానీ అంత పర్ఫెక్ట్గా లేదు. ఇగో ఇలా చిరిగిపోతుంది. సో ఇప్పుడు ఇది మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కదండి. ఇవన్నీ పన్నీర్ కట్ చేశాను. వాటికి కావాల్సిన మసాలాలన్నీ నా దగ్గర ముందులో పెట్టేసుకున్నాను. అక్కడ షాహీ పన్నీర్ masala, salt, ginger garlic paste, onions ఇవన్నీ పెట్టుకున్నానండి. కొద్దిగా హోల్ గరం మసాలా, సాల్ట్ ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. 5 మినిట్స్లో త్వరగా కావాలి అంటే ఈ మెథడ్ చాలా ఈజీ అండి. 5-10 మినిట్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నేను బటర్ వేసుకోనండి, నాకు ఇష్టం ఉండదు బటర్, కాబట్టి దీనికి నేను గీ వాడుతున్నాను. ఆయిల్ కొద్దిగా గీ మరియు ఆయిల్ వేస్తానండి. ఇది వేడయింది. ఇప్పుడు మనం పన్నీర్ ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు ఏమేమి చేయాలనేది నేను చెప్తాను. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ హల్దీ వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఇది హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత అక్కడ వేడి అవుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో పన్నీర్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా పన్నీర్ వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మీరు చూడండి, ఇది పన్నీర్ అంతా పర్ఫెక్ట్గా లేదు. ఇలా మిగిలిన వాటిని కూడా ఇందులో సైడ్కి చేసుకుంటున్నాను. కడాయి పెద్దగా ఉంది కాబట్టి ఇట్లా వేస్తున్నదని అనుకోకండి. కడాయి పెద్దగా ఉంది కాబట్టి అన్నీ పట్టేస్తాయి. ఫస్ట్ ఇవి కరెక్ట్ అవుతావా లేవా అని ట్రై చేసా. ఓకే, బెటర్, పర్వాలేదు. కాకపోతే పన్నీర్ అనేది చాలా డెలికేట్గా ఉందండి, అంత బాగా అనిపించట్లేదు నాకు. ఓకే అండి, ఇప్పుడు ఇది ఒక 2-3 మినిట్స్, 2 మినిట్స్ చాలు, ఉడికిపోతుంది. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత తీసి దీంట్లో మిగతా ప్రాసెస్ టమాటా, ఆనియన్స్ ఇవన్నీ నేను ఫ్రై చేసుకొని ఈ గ్రేవీ తయారు చేస్తాను.
మొత్తం ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, గట్టిగా ఉంటాయి. స్మూత్గా ఉండాలి, బాగుండాలంటే ఇలా నార్మల్గా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన ఇదే ఆయిల్లో నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇలా గ్రేవీ బాగుంటుందండి, అందుకే నేను డైరెక్ట్ వేయకుండా కొంచెం ఫ్రై చేసుకొని ఫస్ట్ ఆనియన్స్ కొంచెం అది చేసేసి ఇప్పుడు ఈ టమాటా ఉంది కదా, టమాటా కూడా ఇందులోనే వేసేసుకుంటానండి. ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదండి, దీన్ని కూడా ఇందులోనే వేసేసుకుంటాను. వేసుకొని ఇది బాగా వేగుతానండి. ముందుగా కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా ఉడికిపోతుంది, త్వరగా ఉడుకుతుంది. అలాగే ఇందులోనే కొద్దిగా హోల్ గరం మసాలా ఉంటాయి కదండి, ఆల్రెడీ షాహీ పనీర్ పౌడర్ ఉంది, దీంట్లో ఇంకా కొంచెం స్పైసీ కోసం ఈ హోల్ గరం మసాలా ఇలా మధ్యలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. ఇవి ఓకే 3 మినిట్స్లో మొత్తం ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసి మిక్సీకి పట్టేసేసి మనం గ్రేవీని డైరెక్ట్ గ్రేవీ ఆయిల్ వేసుకొని గ్రేవీ అది చేసుకోవడమే. ఓకేనండి, దీనిపైన ఒక డక్కన్ ప్లేట్ మూసేద్దాం. ఇందులోకించి ఇందులోకి తీసుకున్నాం. అంటే ఇప్పుడు మసాలా గ్రేవీ దీన్ని మనం ఇప్పుడు ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. సారీ, మిక్సీ పట్టేసేసాం. అలాగే ఇక్కడ ఉన్న కాజు ఇది సపరేట్గా వేసుకుంటున్నాను. కాజు రోస్ట్ చేశాను కదా, ఇది కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం ఈ రెండింటిని పౌడర్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. ఫస్ట్ దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి పన్నీర్ ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ నెయ్యి రెండు కలిపి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసేసి అదే దాంట్లో మనం టమాటా అదంతా మిక్సీ చేసుకొని ఉడికించుకున్న దాంట్లోనే మళ్ళీ ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ ఫ్రై అయ్యింది కదా, దీంట్లో మనం టమాటా, ఆనియన్స్, కొద్దిగా హోల్ గరం మసాలా ఉన్నాయి. ఈ గ్రేవీని ఇందులో వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇప్పుడు ఇదంతా ఇందులో ఉంది కదా, ఈ ఫ్రైని ఇందులో వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. దీంతో పాటుగా నేను కాజుని సపరేట్ వేసుకున్నానండి, ఎందుకంటే నాకు కొంచెం మిక్సీ చిన్నదిగా ఉండడం వలన సపరేట్ వేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇందులో కాజు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవి ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు ఇందులో ఫస్ట్ నేను పన్నీర్ కోసం రెడీ చేసేటప్పుడు హాఫ్ హాఫ్ స్పూన్ మాత్రమే మిర్చి పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు స్పైసీనెస్ కోసం, బాగా స్పైసీ ఉండడం కోసం నేను 1 స్పూన్ మిర్చి పౌడర్ వేసుకున్నాను. దానికి కొద్దిగా మసాలా పౌడర్, హల్దీ పౌడర్ వేసుకొని వీటిని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత గ్రేవీ దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయిన తర్వాత మనము పన్నీర్ వేసుకొని ఇలా ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి, కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి ఇది కొంచెం గ్రేవీ పైకి ఆయిల్ వచ్చిన తర్వాత ఇందులో పన్నీర్, షాహీ పనీర్ పౌడర్ వేసేసుకొని పన్నీర్ వేసి వదిలేయడం. ఈ షాహీ పనీర్ పౌడర్ ఇది వేసేసుకోవాలండి. దీని తర్వాత ఇది మనం ఇక్కడ ఫ్రై చేసి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు పన్నీర్ వేసేసి మొత్తం ఒకసారి కలపాలి. ఇలా ఆల్మోస్ట్ ఆల్ ఉడికింది కాబట్టి మనం పన్నీర్ వేసేసుకొని దానిపైన గార్నిష్ చేసుకుంటే అయిపోయింది, రెడీ. షాహీ పనీర్ మసాలా రెడీ అండి.